అంటే ఇప్పుడు ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీని వీడి Congress రావాల్సినటువంటి పరిస్థితులు ఎందుకు అనేది, ఎందుకంటే చాలామంది మీరు అక్కడ చేవెళ్ళలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కూడా మీరు ఉండి కూడా ఇవాళ రావడానికి గల కారణాలు ప్రధానంగా.
సో అయితే అప్పుడు అవును అప్పుడు కరెక్ట్, నేను మిస్ అయ్యాను నాకు. సో ఆ టాపిక్ అట్లా కంటిన్యూ అవుతూ వచ్చింది కదా. పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక టాపిక్ మిస్ అయ్యాను. పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసినప్పుడు అనుకున్నాను, ఈ ప్రజలు నాకు ఇంత మంచిగా పనిచేశారు, వాళ్ళ కోసం చేస్తాను. మొన్న పార్టీ మారాల్సిన అవసరం వచ్చినప్పుడు నేను అనుకున్నాను, పార్టీ మారడం చాలా కష్టము, పార్టీ మారి మారడం అవసరమా, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అవకాశం ఇచ్చింది, నేను ఎవరో తెలియపరిచింది ప్రజల కన్నా, పార్టీని మారన్నా వద్దా అనుకున్నాను. ఒకవైపేమో అది సెంటిమెంటు, సెన్సిటివ్ ఇష్యూ, ఇంకో వైపేమో నా అభిమానులు ప్రజలు వచ్చి నువ్వు ఏదైనా చేయన్నా, నువ్వు కాంటెస్ట్ చేయాలి, గెలవాలి, నువ్వు గెలుస్తేనే మాకు మమ్మల్ని చూసుకునే ఒకళ్ళు ఉంటారు, మాకు ఒక నాయకుడు అంటూ ఉంటారు, మాకు ఆపదలు వస్తే చూసుకునే వాళ్ళు ఉంటారని చెప్పి వాళ్ళు అనడం కొలమానం ఏంటి, ఇదా ఇదా అని చెప్పి ఆలోచించినప్పుడు కొందరిని అడిగాను, వెల్ విషెస్ని అడిగాను, అందరం కూర్చొని డిస్కస్ చేసి ఇక అనివార్యం తప్పదు, మారాలి, గెలవాలి, వాళ్ళకు వాళ్ళకు ఒకరు ఉండాలి అని చెప్పి నేను మారడం జరిగింది.